దీనా, ఇది విన్నావా? ఏమిటి తామారు? అదేనే ఆ మరియునే. ఏ మరియా? అదేనే ఆ మరియా, యోసేపుకి ప్రదానం చేయబడిన మరియా. ఆ మరియకి ఏమైంది? పెళ్లి కాక ముందే గర్భవతి అంట. ఇదేమిటో అమ్మో, నాకు విచిత్రంగానే ఉందమ్మా. ఎవరో వస్తున్నట్టున్నారు. ఊళ్ళో విశేషాలు మనకెందుకులే అమ్మా, పోదాం పదా.
తోడైయుండుగాక. ఆయన కృప నీ ఎడల నిరంతరము నిలుచునుగాక. ప్రభు తన బిడ్డలను ఎన్నటికీ మరువడు.
వందనము. నీ వందన వచనము వినగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను. ఏమి ఆశ్చర్యము! నా ప్రభు కృప, దయ నా ఎదుట ఉండడం వలన అంతయు నాకు శుభములే. తన దాసురాలిని జ్ఞాపకం చేసుకున్నాడు. నా ప్రార్థన విజ్ఞాపనలు విన్నాడు.
క్షేమముగాను ఆరోగ్యంగాను ఉన్నారా? ప్రభు కార్యాలు బహు ఆశ్చర్య కార్యాలు. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడినావు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నా ప్రభు తల్లి నా ఎదుటకు వచ్చుట వలన ఎంత భాగ్యము! నీ వందన వచనము వినగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను.
నా ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది. ప్రభు తన దాసురాలి దీనస్థితిని కటాక్షించును. నా ఆత్మ ప్రభు యందు ఆనందించుచున్నది. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యమును చేయును. కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వరకు నన్ను ధన్యురాలు అనుకుందురు.
పయనమయే జంటయే పవిత్ర నిలయానికి, పావనుని జన్మకే ఎదురు చూచెనే, ఎదురు చూచెనే. పయనమయే జంటయే పవిత్ర నిలయానికి, పావనుని జన్మకే ఎదురు చూచెనే, ఎదురు చూచెనే. పయనమయే జంటయే.
నిండు చూడాలిగా బాధనుందుచుంటివా, నిండు చూడాలిగా తండ్రిపై భారముంచుము తండ్రిపై పయనమై వెంటయే పవిత్ర నిలయానికే పావనుని జన్మకే ఎదురు చూసే, ఎదురు చూసే.
క్లాప్. ఫాస్ట్ ఫాస్ట్ నడు చేస్తాను. స్లోగా నడు. మొత్తం తీయాలా వీడియో? వీడియో మొత్తం తీయాలా?
మనసాయాసముందిన అడుగులేవు ఆగక, మనసాయాసముందిన అడుగు. తూర్పు దేశపు జ్ఞానులను చుక్క వెంట కనులతో నక్షత్ర కాంతి వెంబడించి బయలుదేరితిమి. తూర్పు దేశపు జ్ఞానులము చుక్క వెంట కన్నులతో నక్షత్ర కాంతి వెంబడించి బయలుదేరితిమి.
ఇదిగో ప్రకాశిస్తున్న దివ్యతారను చూడండి, ఎంతో అద్భుతముగా ఉన్నది. తారలన్నిటికంటే ఓ ప్రకాశవంతముగా, గొప్పదిగా, ఓ వింతగా కనబడుచున్నది.
ఆహా, ఏమిటా వింత తార బహుగా ప్రకాశించుచున్నది, ఆకాశమంతటినీ ప్రకాశింపజేయుచున్నది. ఇది ఏదో ఒక మహత్తరమైన సందేశాన్ని కనబరుచు తారగా ఉన్నది. కళ్ళు జిగిజిగేలుమంటూ ఆ తార కనబడుచున్నది.
మనము మన గ్రంథములను పరిశీలించి ఆ గొప్ప తార యొక్క సూచన ఏమిటో తెలుసుకుందాం.
ఆహా, ఏమిటి ఆశ్చర్యం! ఆ తార గొప్ప సూచనగా కనబడుచున్నది. యూదుల రాజు జననము గూర్చి మన గ్రంథములలో స్పష్టముగా రాయబడి ఉన్నది. మనం పోయి యూదురాజును చూచి మ్రొక్కి కానుకలు ఇచ్చి మన జీవితములను సార్థకం చేసుకుందాం. రండి పోదాం.
గాక.
ఎవరు మీరు? ఏ దేశపు చెందిరి? మీ ఆకారం ఏమిటి?
రించి.
మమ్ము దర్శనం ఎలా?
ప్రభు, మేము తూర్పు దేశపు జ్ఞానులము.
తూర్పు దేశపు జ్ఞానులా? సరిగ్గా మాకు తెలుపుడి.
దుష్టులం కాము, దుర్మార్గులం కాము, ఖగోళ శాస్త్రజ్ఞులం, జ్ఞానులం.
ఓహో, తూర్పు దేశపు జ్ఞానులా? అజ్ఞానులు కాదు కదా. మమ్ము దర్శన కారణమేమిటి? ఊరకరారు జ్ఞానులు, ఖగోళ శాస్త్రజ్ఞులు.
ప్రభు, ఆకాశ మానమున దేదీప్యమానమున ప్రకాశించిన తారను కనుగొంటిమి. అది మహాదివ్య తారగా మాకు గోచరమవుచున్నది. ఎంతో అద్భుతముగా ఉన్నది. ఈ తార అన్ని తారల కన్నా బహు ప్రకాశవంతముగా, గొప్పదిగా, బహువింతగా కనబడుతున్నది. అద్భుతముగా ఉన్నది.
మహాజ్వాలగా ప్రకాశించిన ఆ తారను చూచి విశ్వమునకు ఆనంద సూచికగా కనబడుచున్నది ప్రభు.
ప్రభు, తక్షణమే మా ఖగోళ శాస్త్రమును పరిశీలించితిమి, కనుగొంటిమి, సంతోషించితిమి, మీ వద్దకు వచ్చితిమి, శుభ సమాచారం తెచ్చితిమి.
కనుగొంటిరా, సంతోషించితిరా. శుభం తేవేచో బహుమానమిచ్చదము, అశుభం తెలపక మమ్ములను సంతోషపరచుడి.
ప్రకాశించిన తార సూచన యూదుల రాజు జన్మించి ఉన్నాడని కనుగొంటిమి. మీరు యూదుల రాజు కదా, మీ యొద్దకు తమ యొద్దకు శుభములతో వచ్చి ఉన్నాము.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దేశమున ఆయన నక్షత్రమును చూచి సంతసించి బహుమానాలు సమర్పించ వచ్చితిమి.
మా రాకడ మీకెంతగానో ఆనందదాయకంగా ఉన్నది. మీ రాజ్యం మహాశోభిల్లును.
ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
శాస్త్రులను ప్రధాన ప్రవేశపెట్టము. ఆలస్యం చేయక పాఠశాలలో మా యొక్క లేనిచో.
చిత్తం మహాప్రభు.
ఖగోళ శాస్త్రజ్ఞులు సత్యమే తెలపగలరు. మాకు నమ్మశక్యం కాకున్నదే. కానీ సత్యమే తెలుపుడని మిమ్మల్ని పిలిచినాము. మీరు సత్యమే బైబిల్నే మాకు తెలుపవలెను. లేక అసత్యముతో నా ఖడ్గం సరిచూపుము.
ప్రభు, ఆందోళన పడకుము. మేము సత్యమునే చెప్పుదుము. మా నోట అసత్యము రాదు ప్రభు.
ఆ సత్యము యూదుల రాజు పుట్టి ఉన్నాడంట. మీరు యూదులే కదా, మీ లేఖనం పరిశీలించి సత్యమైనచో తెలుపుడి, లేదా అసత్యమైనాక మౌనం దాల్చి వెళ్ళము, సంతోషంగా వెళ్ళము. గ్రహించి తీరుక.
ప్రభు, గ్రంథములను పరిశీలించగా ప్రభు, మీకా ప్రవక్త రాసిన గ్రంథములో ఇలాగు వ్రాయబడినది: యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి.
జ్ఞానులారా, ఇక మీరు వెళ్ళవచ్చును. ఆ శిశువును పూజించి, ఆ శిశువును చూసి పూజించి కానుకలు సమర్పించి మాకు తెలుపుడి, మేము సంప్రదించెదము. మాకు సమాచారం తెలిపక మేము ఆ శిశువును చూసి పూజించి కానుకలు సమర్పించి ఆలస్యం చేయక త్వరగా మాకు తెలుపుడి. ఇక మీరు వెళ్ళవచ్చు.
చిత్తం ప్రభు.
ఆ జ్ఞానులకు ఎంత ధైర్యము మమ్ము దర్శించుడియా, అది యూదుల రాజు పుట్టి ఉన్నాడంట. ఆ తార సూచక, ఆ ధర్మశాస్త్ర సూచక నన్ను కలవర పెట్టుచున్నదే. నమ్ముటయా నమ్మలేకపోవుటయా మతి భ్రమించుచున్నదే. ఇది సత్యమా అసత్యమా? మతి భ్రమించుచున్నదే. ఆహా, ఏమిటి ఇది? పరీక్షయా లేదా యూదుల పాటు తిరుగుబాటుయా?
తూర్పు దేశపు జ్ఞానులము చుక్క వెంట తారలతో నక్షత్ర
జ్ఞానులు ఇప్పుడు కదా రావాలి, అప్పుడే వచ్చింది.
బయలుదేరితిమి.